ఆకలి మీదున్న సింహాల గుంపుకి బాగా బక్క చిక్కిన జింకల గుంపు కళ్ల ముందు కనిపిస్తే ఎలా ఉంటుంది? కదల్లేని స్థితిలో ఉన్న ఆ జింకల మీద కర్కశంగా కలబడిపోతాయి కదా. అచ్చం అలాగే సాగింది ఈరోజు సన్ రైజర్స్ విధ్వంసం. ఈ లీగ్లోనే అతి బలహీనమైన బౌలింగ్ జట్టైన ఆర్సీబీని వాళ్ల హోమ్ గ్రౌండ్లోనే జీవితానికి సరిపడా జాడించి కొట్టారు. అత్యధిక పరుగుల రికార్డులను ఆవకాయ బద్దలా జుర్రేస్తున్న సన్ రైజర్స్కి ఆర్సీబీకి మధ్య జరిగిన ఈ మ్యాచ్లో టాప్ 5 హైలైట్స్ ఏంటో ఈ వీడియోలో చూద్దాం. నెంబర్ 1 హెడ్ తలా తలపతి. టాస్ గెలిచి సన్ రైజర్స్ను రారమ్మని బ్యాటింగ్కి దింపిన ఆర్సీబీకి స్టార్టింగ్ నుంచే చుక్కలు ఎలా ఉంటాయో లిటరల్గా చూపించాడు SRH ఓపెనర్ ట్రావిస్ హెడ్. ఈ ఏడాది తనున్న భీకరమైన ఫామ్ను ఐపీఎల్లో ప్రదర్శిస్తూ అరివీర భయంకరంగా బాదాడు. అభిషేక్ శర్మ అనే కుర్రోడిని అటేపు పెట్టుకుని 6 ఓవర్లలోనే స్కోర్ను 100 పరుగులకు తీసుకువెళ్లి బెంగళూరు బౌలర్లకు రక్త కన్నీరు పెట్టించాడు. 41 బంతులు మాత్రమే ఆడిన హెడ్ 9 ఫోర్లు 8 సిక్సర్లతో SRH తరపున ఫాస్టెస్ట్ సూపర్ సెంచరీ కొట్టేశాడు. 102 పరుగులు చేసి అవుట్ అయ్యాడు కానీ లేదంటే సన్ రైజర్స్ స్కోరు 300 దాటినా ఆశ్చర్యం లేదని మించింది. అంత టచ్లో కనిపించాడు ట్రావిస్ హెడ్. నెంబర్ 2 క్లాసెన్ కర్కసత్వం. పోనీ హెడ్ అయిపోయాడు కదా ఊపిరి తీసుకుందాం అంటే మరో పక్కన క్లాసెన్ ఆర్సీబీని ఉప్పెన్లా చుట్టేశాడు. 31 బాల్స్లో 2 ఫోర్లు 7 భారీ సిక్సర్లతో 67 పరుగులు చేశాడు. క్లాసెన్ కొట్టిన 106 మీటర్ల సిక్స్ అయితే స్టేడియం బయటపడింది. Number 3 Markram Samad finishing. Klaasen అయిపోయినా ఆర్సీబీని దరిద్రం మాత్రం వదలలేదు. మాజీ కెప్టెన్ మార్క్రమ్ మరో ఎండ్లో సమద్ డెత్ ఓవర్లోనూ ఆర్సీబీని అల్లాడించారు. మార్క్రమ్ 32 పరుగులు చేస్తే సమద్ 10 బంతుల్లోనే 4 ఫోర్లు 3 సిక్స్లతో 37 పరుగులు బాదేశాడు. దీంతో మొన్న ముంబై మీద సన్ రైజర్సే నెలకొల్పిన 277 పరుగుల అత్యధిక పరుగుల రికార్డు బద్దలై 287 పరుగులతో సరికొత్త రికార్డును క్రియేట్ చేసింది Hyderabad Sunrisers. Number 4 Faf జోరు డీకే పోరు. 288 పరుగుల కళ్ళు చెదిరిపోయే లక్ష్యంతో బరిలోకి దిగిన ఆర్సీబీ శక్తి మేర ప్రయత్నించింది. విరాట్ కోహ్లీతో కలిసి ఫాఫ్ సన్ రైజర్స్ బౌలర్లను ఎడాపెడా బాదాడు. వీళ్ళిద్దరూ కలిసి 6 ఓవర్లోనే 80 పరుగులు చేసిన తర్వాత కోహ్లీ 42 పరుగులకి అవుట్ అయిపోయాడు. మిగిలిన బ్యాటర్లు ఇలా వచ్చి అలా వెళ్తున్నా Faf Duplessis మాత్రం 28 బాల్స్లో 7 ఫోర్లు 4 సిక్స్లతో 62 పరుగులు చేసి అవుట్ అయ్యాడు. కానీ ఆ తర్వాత DineshKarthik పోరాటం మొదలుపెట్టాడు. కళ్ల ముందు ఛేదనకు సాధ్యం కాని లక్ష్యం ఉన్నా తన సీనియారిటీ అంతా ఉపయోగిస్తూ కార్తీక్ అదరగొట్టాడు. 35 బాల్స్ ఆడి 5 ఫోర్లు 7 సిక్సర్లతో 83 పరుగులు చేశాడు. 108 మీటర్ల పార్కౌట్ 6 డీకే బ్యాటింగ్లోనే హైలైట్ అని చెప్పుకోవాలి. నెంబర్ 5 ఫుల్ పైసా వసూల్ మ్యాచ్. ఈ మ్యాచ్లో సన్ రైజర్స్ 287 పరుగులు చేస్తే చేజింగ్లో ఆర్సీబీ 262 పరుగులు చేసింది. హైదరాబాద్ 22 సిక్స్లు బాదితే ఆర్సీబీ 16 సిక్స్లు బాదింది. మొత్తం 38 సిక్స్లు చూశారు ఈ మ్యాచ్లో వాళ్ళు. రెండు టీమ్స్ కలిపి ఐపీఎల్ చరిత్రలోనే అత్యధికంగా 549 పరుగులు చేశాయి. సో ఈ మ్యాచ్ బ్యాటర్ల జాతర, బౌలర్లకు పీడకల. మొత్తంగా క్రికెట్ ఫ్యాన్స్కి మాత్రం ఇది ఫుల్ పైసా వసూల్ మ్యాచ్. ఈ విజయంతో సన్ రైజర్స్ 4వ స్థానానికి చేరుకుంటే ఆర్సీబీ చివరి స్థానంలో ఉండి దాదాపుగా క్వాలిఫైయర్స్ ఆశలను సమాధి చేసుకోవడం మొదలుపెట్టింది.